దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ ఏమనగా, క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయి? బైబిల్ గ్రంథంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, అపోస్తులుడైనటువంటి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయంటే అవసరం అవసరం కాబట్టి రావాలి, ఖచ్చితంగా శ్రమలు రావాలి. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన మొదలుకొని క్రొత్త నిబంధన ప్రకటన గ్రంథం వరకు మనం అధ్యయనం చేసినప్పుడు అనేక మంది భక్తుల యొక్క జీవన విధానాలలో శ్రమలు పొందినటువంటి వారు ఉన్నారు, మరియు శిక్షణ పొందినటువంటి వారు ఉన్నారు, మరియు శోధింపబడినటువంటి వారు ఉన్నారు. వీరందరూ కూడా దేవుని మహిమార్థమై దేవుని యొక్క శిక్షణలో పెంచబడినటువంటి వారు, దేవుని యొక్క అడుగు జాడలలో ఎదిగినటువంటి వారు. అయితే ఇవన్నీ కూడా దేనికోసం, ఎందుకోసం అంటే అవసరమును బట్టి వారిని దేవుడు అలా నడిపించి ఉన్నాడు. మోషే కాలంలో అయినా, యెహోషువ కాలంలో అయినా, న్యాయాధిపతుల కాలంలో అయినా, రాజుల కాలంలో అయినా, ప్రవక్తల కాలంలో అయినా, పాత నిబంధనలో ఏ భక్తుల కాలంలో అయినా మనుషులు తప్పిపోతున్నప్పుడు, చెడిపోతున్నప్పుడు, పాడవుతున్నప్పుడు దేవుడు వారిని మరలా సరైనటువంటి మార్గంలోనికి నడిపించడం కోసం శ్రమలను దేవుడు అనుమతించినాడు.
ఏ పాపం చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా దేవుని మహిమార్థమై దేవుని యొక్క గొప్పతనాన్ని బయలుపరచడం కోసం కూడా శ్రమలను అనుమతించినాడు. ఉదాహరణకు యోబు భక్తుడు తన జీవితంలో ఎన్ని శ్రమలను ఎదుర్కొన్నాడో తెలుసా? కుటుంబం అంతా కూడా అతలాకుతలమైపోయింది, కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయింది. అయినా కానీ ప్రభువును స్తుతించగలిగినాడు. క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయి అంటే అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత. మనకందరికీ అవసరం, శ్రమలు రావడం అవసరం. ఒకసారి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, పరిచర్యల్లో ఇబ్బందులు వస్తాయి, ప్రవర్తనలో ఇబ్బందులు వస్తాయి, నడవడికలో ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి. ఆఖరికి యేసు ప్రభునే శోధించినటువంటి శోధకుడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెలు చేసుకుని తిను, నువ్వు దేవుని కుమారుడు అయితే పైనుండి కిందికి దుంకు, నువ్వు దేవుని కుమారుడు అయితే నేను చెప్పింది నా రాజ్యం అంతా నీకు ఇస్తా. అవసరమును బట్టి మన జీవితంలో కూడా శోధనలు వస్తాయి. పేతురు భక్తుడు చెప్తున్నాడు, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలం మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మెప్పు, ఘనత, మహిమ ఇవన్నీ కూడా నీ జీవితంలో జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు. శ్రమలు వస్తున్నాయా? అనుమతించు, ఎదుర్కో. నిందలు వస్తున్నాయా? దుఃఖం వస్తుందా? వేదన వస్తుందా? ఇబ్బందులు ఉన్నాయా? ఎదుర్కో, అన్నిటిని ఎదుర్కో. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. దేవుడి యొక్క మహిమార్థమై నిన్ను నడిపిస్తున్నాడు. శ్రమలు వచ్చినాయని, వేదనలు వచ్చినాయని, కష్టాలు వచ్చినాయని, బాధలు వచ్చినాయని బాధపడొద్దు, దుఃఖపడొద్దు, వేదన పడొద్దు. నిలబడు, శ్రమలకు నిలబడు. అగ్ని పరీక్షల వలన ఏ విధంగా అయితే బంగారు పరీక్షింపబడి శోధింపబడి అది శుద్ధ సువర్ణతలోకి మార్చబడుతుందో, మన ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా దేవుడు అలా తయారు చేయడం కోసం శ్రమలను అనుమతిస్తాడు. దేవుని యొక్క మహిమార్థము నిమిత్తం శ్రమలను అనుమతిస్తాడు. శ్రమలు లేకుండా జీవిస్తున్నావా? అసలు నీది క్రైస్తవ జీవితమే కాదు. శ్రమలలో ముందుకు సాగేదే క్రైస్తవ జీవితం. అపొస్తలుడైన పౌలు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నాడో తెలుసా? పన్నెండు మంది శిష్యులు ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నారో తెలుసా? వారి యొక్క జీవన విధానాలలో అనేక శ్రమలు ఎదుర్కొన్నారు. క్రిస్టియానిటీ అనేటువంటిది సాఫీగా సాదా సిదాగా వెళ్ళేటువంటి జీవన విధానం కాదు.
శ్రమలలో, నిందలలో, అవమానములలో, దుఃఖంలో, వేదనలో ముందుకు కొనసాగేటువంటిది క్రైస్తవ జీవితం. అలాంటి జీవితం క్రైస్తవ జీవితం. నీలో ఉందా ఇలాంటి జీవితం? శ్రమలు వస్తున్నాయని దేవుణ్ణి వదిలేస్తున్నావా? బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయని దేవుణ్ణి వదిలేస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్ళడం మానేసినావా? నీకున్న శ్రమలెంత? బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తుల యొక్క జీవన విధానాలలో వచ్చినటువంటి శ్రమలను లెక్కిస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, శ్రమలు వస్తున్నాయని కృంగిపోవద్దు. శ్రమలు వచ్చినప్పుడు నిలబడు. దేవుడు నిన్ను మహిమార్థమై తన మహిమ స్థానంలో నిలబెడతాడు. శ్రమలు వచ్చినాయని దేవునికి దూరంగా వద్దు. దేవుడు శిక్షిస్తాడు. దేవుడు న్యాయవంతుడు. కొన్ని సందర్భాల్లో శ్రమలు కూడా ఎందుకు అనుమతిస్తాడంటే శిక్షించడం కోసం, క్రమశిక్షణలో మనం ఉండడం కోసం దేవుడు శ్రమలను అనుమతిస్తాడు. క్రైస్తవులకు శ్రమలు రావాలి ఖచ్చితంగా. శ్రమలు వచ్చినప్పుడే మన ఆధ్యాత్మిక జీవన విధానాలు ఉజ్జీవంతో ముందుకు కొనసాగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో శ్రమలు రావడం మనకు ఆశీర్వాదకరం. హల్లెలూయా.